శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు నగరంలోని ప్రధాన కోడళ్లలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను సోమవారం రాత్రి సందర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు తొలత శ్రీ వరసిద్ది వినాయక శ్రీ జలాపహరేశ్వర కూరగాయల వర్తక సంఘం ఎన్ఎస్ కూరగాయల మార్కెట్ వారు ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రి మహోత్సవాలకు విచ్చేశారు శ్రీ హాలపురి గణేష్ ఉత్సవ కమిటీ మరియు అన్న సమారాధన చారిటబుల్ ట్రస్ట్ వారు కుండీ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమం నిర్వహించారు అదేవిధంగా శ్రీ మహాశక్తి గణపతి జై గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శ్రీ గణపతి చతుర్దశ నవరాత్రి మహోత్సవాల కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా మేయర్ నోజాన్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ వినాయకుని చల్లని దీవెనలు ఏలూరు నగర ప్రజలందరిపైనా ఉండాలని అన్నారు కమిటీ వారి ఆహ్వానం మేరకు ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాల్లో పాల్గొనడం ఆ స్వామివారి కృప అని తెలిపారు తొలగ నోజాన్ పెదబాబు దంపతులను కమిటీ సభ్యులు గజమాలతో సత్కరించి సాదరంగా ఆహ్వానించారు పూజా కార్యక్రమాల అనంతరం సాలువా కప్పి సన్మానించి స్వామివారి చిత్రపటాలను తీర్థ ప్రసాదాలను మేయర్ దంపతులకు అందజేశారు సభ్యులు బుద్దాపు గోవిందు గంప చెన్న రంగం ముత్యాలు చలువాది పవన్ సామర్ల కిరణ్ వీరమాచినేని చందు తదితరులు మేయర్ దంపతులను ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జున్నూరు కనక నరసింహారావు దేవరకొండ శ్రీనివాసరావు సబ్బన శ్రీనివాసరావు దారపు తేజ పాము శామ్యుల్ నొన్నా కిషోర్ ఈదుపల్లి పవన్ కర్రీ శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు అందరికీ నమస్కారం వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున కూరగాయల మార్కెట్ దగ్గర అలాగే కుండీ సెంటర్లో అలాగే రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడి విగ్రహాల దగ్గర మరి మండపాల్లో ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది చాలా సంతోషం ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు ముఖ్యంగా ఈ రాంకోటి ప్రాంగణంలో మరి పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క కమిటీ వారందరూ కూడా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం ముఖ్యంగా ప్రకృతికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందించిన దగ్గ విషయం మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మరి అందరూ కూడా ఈ యొక్క మట్టి విగ్రహాలనే ఏర్పాటు చేసుకున్నట్టయితే మనం ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని అన్ని చోట్ల కూడా ఈ యొక్క మండపాలను ఏర్పాటు చేసుకొని ఆ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు మరి తెలుగు రాష్ట్రాల్లో మరియు ఏర్పడినటువంటి విపత్కర పరిస్థితులు కూడా మరి చక్కబడి మరి ఎటువంటి యజ్ఞాలు లేకుండా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ యొక్క నిమజ్జనం టైంలో కూడా అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే మరి తమిళేరు వాగు కూడా ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మరి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలందరూ కూడా మరి జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను మరి అందరికీ కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరు ఏ పనులు ఏర్పాటు చేసినా వాళ్ళన్నీ కూడా విజయాలు సాధించి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి వీరందరికీ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంది ఏలూరు రామకోటి ప్రాంగణంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా మరి వినాయక చవితి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా మరి కమిటీ సభ్యులందరూ కూడా చేస్తూ ఉంటారు మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గౌరవ్ మేయర్ గారిని గౌరవ్ కార్పొరలు మేమందరం కూడా వచ్చి స్థానిక కూరగాయలు మార్కెట్ సెంటర్ కానివ్వండి కుండీ సెంటర్లోను అట్లాగే రాంకోటి ప్రాంగణంలో మరి పెట్టినటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాల్లో మేమందరం కూడా ఈ కమిటీ సభ్యులు ఆహ్వానం మేరకు రావడం జరిగింది చాలా సంతోషం వాళ్ళు చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మరి తీర్థ ప్రసాదాలు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు చాలా సంతోషం ముఖ్యంగా గౌరవ్ కలెక్టర్ గారు అట్లాగే గౌరవ కమిషనర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ శాసనసభ్యులు వారు మరి ఏదైతే సూచనలు చేశారో ఈ నిమగ్నం రోజున మరి చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని మరి చాలా అట్టాసంగా ఈ నిమగ్నాన్ని తీసుకొచ్చి మరి కృష్ణా కెనాల్లో కానివ్వండి గోదావరిలో కానివ్వండి తమిళలో కానీ నిమగ్నం చేసేటువంటి కార్యక్రమం ఆ కార్యక్రమంలో మరి ప్రజలందరూ కూడా జాగ్రత్తను ప్రా పాటించాలి ఎవరు కూడా ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి కార్పొరేషన్ పరంగా మెరుగైనటువంటి సేవలు తీసుకోవాలని చెప్పేసి మేయర్ గారు ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి మరి యాక్సిడెంట్లు కానివ్వండి ప్రాణ నష్టం కూడా జరగకుండా మరి మీరే బాధ్యత తీసుకొని జాగ్రత్తగా సమన్వయం పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అన్ని ఏర్పాట్లు కూడా మినీ బస్ రోడ్లోనూ అట్లాగే తూర్పు లావుల దగ్గర మరి చేయడం జరిగింది కార్పొరేషన్ పరంగా చక్కగా నిమగ్నం చేసి ఆ స్వామివారి ఆశీస్సులు ఏలూరు ప్రజలు రాష్ట్ర ప్రజలందరూ కూడా పొందాలని చెప్పి ముఖ్యంగా ఈ వరదలో వానల కారణంగా ఇటువంటి సందర్భం ఏర్పడింది కాబట్టి ప్రజలందరూ కూడా